ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಹರಿ ಓಂ ಶ್ರೀ ಮಹಾಗಣಾಧಿಪತಯೇ ನಮಃ ಗುರುಚರಣಾರವಿಂದಾಭ್ಯ ನಮಃ ನಾಗದೇವತೆ ಮತ್ತು ಬಂಟಪ್ಪ ದೇವಸ್ಥಾನ ಕೆಂಪೇನಹಳ್ಳಿ ವೆಂಕಟೇಶ್ವರ ಕ್ಯಾಂಪ್ ಚನ್ನಗಿರಿ ತಾಲೂಕು ಇಲ್ಲಿ ಕಾರ್ತೀಕ ಮಾಸದಲ್ಲಿ ವಾರ್ಷಿಕ ಬ್ರಹ್ಮೋತ್ಸವ ಮತ್ತು ನಾಗದೇವತೆಯ ಕಾರ್ತೀಕ ದೀಪೋತ್ಸವ ನಡೆದಿರೋದ್ರಿಂದ ಆ ವಿಡಿಯೋ ನಾನು ಕೂಡ ಅಪ್ಲೋಡ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಎಲ್ಲರೂ ಕೂಡ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಬಂದಿರುವಂತಹ ನಮ್ಮ ನಾಗದೇವತೆ ಮತ್ತು ಕಾರ್ತೀಕ ದೀಪೋತ್ಸವಗಳನ್ನು ವೀಕ್ಷಣೆ ಮಾಡಿ ಅವರ ನಾಗದೇವತೆ ಮತ್ತು ಕೃಪಾ ಕಟಾಕ್ಷಕ್ಕೆ ಸರ್ಪಸಾಂಗ ದೇವತರ ಕೃಪಾ ಕಟಾಕ್ಷಕ್ಕೆ ಪಾತ್ರರಾಗಬೇಕಾಗಿ ವಿನಂತಿ ಮಾಡಿಕೊಳ್ತಾ ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ ನನ್ನ ನಾಗದೇವತ ಪರವಾಗಿ ಎಲ್ಲರಿಗೂ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ನಾನು ಸಲ್ಲಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಓಂ ಮಾತರ್ ನಮಾಮಿ ಕಮಲೆ ಕಮಲಾಯತಾಕ್ಷಿ ಶ್ರೀ ವಿಷ್ಣು ವಿಶ್ವಮಾತಃ ಕ್ಷೀರೋದಜೆ ಕಮಲ ಕೋಮಲ ಗರ್ಭಗೌರಿ ಲಕ್ಷ್ಮೀ ಪ್ರಸೀದ ಸತತಂ ನಮತಾಂ ಶರಣ್ಯೇ ಸರ್ವ ಮಂಗಳ ಮಾಂಗಲ್ಯ ಶಿವೇಶ್ವಾರ್ಧ ಸಾಧಕೆ अम्बिके गौरीं नारायणी नमोऽस्तु ते नागदेवता नमोऽस्तु ते ॐ नमोऽस्तु सर्पेभ्यो एके च पृथिवीमनो एं तर्क्षयधिविदेभ्यः सर्पेभ्यो नमो नमः ం ప్రకృత్యై నమ వికృత్యై నమ ఓం విద్యాయ నమ సాభూతప్రదిన్యే నమ శ్రద్ధాయ నమ విభూచై నమ సురభ్యే నమ పరమాత్మ వాచ్యే న వాచ్యాలయాయ నమ శుచే నమ స్వధాయ నమ సుధాయే నమ ధన్యాయ నమ హిరణ్మయే నమ లక్ష్మే నమ నిత్యపృష్టాయ న విభావ్యే నమ ఆది ే నమ్మ దీత్యే నీప్త వసు నమ్మ వసుణ్యే న కమలాయ నమ కాంత కామాక్షే నమ క్రోధసంభవాయ నమ అనుగ్రహప్రాదన్య నమ బుద్ధయే న అనఘాయ నమ హరివల్లభాయ నమ అశోకాయ నమ అమృత నమ దీప్త వినాశన్య నమ నమామి ధర్మ నమ కరుణాయ నమ లోమాత్రే నమ పద్మప్రియాయ నమ పద్మహస్త నమ పద్మాక్షే నమ పుందే నమ పొద్భవాయన పద్మముఖే నమ పద్మనాభప్రియాయ నమ రమాయే నమ పద్మమాధరాయ నమ దే నమ పద్మిన్యే నమ పద్మగంధి పుణ్యగంధాయ నమ సుప్రసన్నాయ నమ ప్రసాదాముఖే నమ ప్రభాయ నమ నమామి చంద్రవదనాయ నమ చంద్రాయ నమ చంద్రసహోదరిే నమ చతుర్భుజాయ నమ చంద్రూపాయ నమ ఇందిరాయ నమ ఇందూశీతలాయ నమ అహ్లాదజనన్య నమ పుష్ట్యే నమ శివకర్చే నమ ే విమలా నమ విశ్వజన్య నమతుమ ప్రీతి పుష్కరణ్యే న సాం తాయ నమ శుక్లమాల్యాంభరాయ నమ్మ శ్రీయే నమ్మ భాస్కర్య నమ బిల్వనిలయాయ నమ వరారోహాయ నమ యశ్శన్వే నమ వసుందరాయ నమ ఉదారాంగాయ నమ హరిణ్యే నమ హేమమాలియ నమ ధనధాన్యక్యే నమ సిద్ధయే నమ శ్రేణసౌమ్యాయ నమ నృపేష్మగతానందయ నమ వరలక్ష్మీ నమ వసుప్రదాయ నమ శుభాయే నమ హిరణ్య ప్రాకారాయ నమ సముద్రతనయ్యాయ నమ జయాయే నమ మంగళదేవ్యే న విష్ణువక్షస్థలస్థితాయ నమ విష్ణు పని నమ ప్రసన్నాక్షే నమ నారాయణ సమాశ్రిత దారిద్ర్యంసిన్య నమ దే నమ సర్వోపద్రవ నివాణ్యే నమ నవదుర్గాయ నమ మహాకాళిన్య నమ బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమ త్రికాళజ్ఞానసంపన్నాయనేశ్వర్యో నమ నాగదేవత కరే బంట స్వామి నమ దేవ్యే నమో నమ నానావిధ అక్షత పూజాం సమర్పయామి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాణ మార్గేణ మహిమహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్సు నిత్యం సమస్త సుఖినో జనా సుఖినో కాళే వర్షద్ పర్జన్య పృథ్వీ सस्यसालिनी देशोहम क्षोभरहिता ब्राह्मण आसम तो शांता पृथ्वी शिवमंतरक्ष ज्योर्नो ध्योर्नो दिव्यभयनोस्तु शिवा दश प्रदिश बुद्धिशो ओ न आपो विश्व परिपा तो सर्वत शांति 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 ही।